shyam Vehicle YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మోటార్ లిఫ్టింగ్ మిషన్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మోటార్ లిఫ్టింగ్ మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ మిషన్ మన చేన్ల కాడ ఉన్న మోటార్స్ కానీ అవన్నీ లిఫ్టింగ్ చేసే మిషన్ అన్నమాట. ఈ మిషన్ చాలా బాగుంది. ఈ మిషన్ ఒక వైరింగ్ కూడా చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ మిషన్కి ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఈ మిషన్ ఓనర్ అమ్ముదామని చెప్పి అనుకుంటున్నాడు. కేవలం పదిహేను వేలు మాత్రమే చెప్పాడు. ఇది కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ పదిహేను వేలు అనే ఫిక్స్ అనేది కాదు, మోటార్ లిఫ్టింగ్ అన్నమాట. చిన్న చిన్న ఏమైనా మోటార్స్ కానీ అవన్నీ లిఫ్టింగ్ చేసే మిషన్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ మిషన్ యొక్క లొకేషన్ వచ్చేసి ఈస్ట్ గోదావరిలో చిన్న తిరుపతి మండలంలో విలేజ్ వచ్చేసి తిమ్మాపూర్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ మిషన్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.